Attention. Stand at ease. Attention. Vande Mataram.
జై సింహ. ఫ్లాగ్ వస్తుంది. Salute! Salute! पीछे मुड़। Start मत से National Flag salute! Cut! Flag salute! Flag salute! Cut!
ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని మన ఇందుకూరుపేట మండలం తహసీల్దార్ వారి కార్యాలయంలో ఆ యొక్క వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ మొదటిగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈ యొక్క స్వాతంత్రం మనకి ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు పోరాడి సాధించిన ఘన ఫలితం. ఈరోజు మనం స్వేచ్ఛా స్వాతంత్రంతో ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛా హక్కుల్ని పరిరక్షించుకుంటూ ఉంటున్నాము అని అంటే ఎంతోమంది మహానుభావులు మనకి పోరాడి తెచ్చిపెట్టిన కృషి ఫలితం. ముఖ్యంగా మనం సొసైటీలో మనం చేయగలిగింది శాఖాపరంగా ప్రభుత్వ ఉద్యోగులైతే ప్రజలకి సకాలంలో సరైన సేవలు అందిస్తూ ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తూ, అదేవిధంగా స్టూడెంట్స్ అయితే వాళ్ళు వాళ్ళ యొక్క విద్యా ఉన్నతిని రోజు రోజుకి వృద్ధి చేసుకుంటూ మంచి పౌరులుగా సొసైటీలో తీర్చిదిద్దబడాలి. ఆ విధంగా మనం ఈ యొక్క స్వాతంత్రం ఏదైతే మనకి గత పోరాట పటిమతో వచ్చిందో, మనం ఎవరికి సంబంధించిన కృషి వాళ్ళు చేస్తూ మనం సొసైటీని, ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలని అందరికీ కోరుకుంటూ ధన్యవాదాలు.
Dravida Utkala Vanga Vindhya Himachal Taranga తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాహే.